Hey guys, welcome back to my channel. ఈరోజు అయితే నా ఒక హాఫ్ డే ఎలా ఉంది రొటీన్ అనేది చూసేస్తారు మీరు. ఇది సండే, ముందుగా అందరికీ హ్యాపీ సండే. అండ్ మీ ఫెస్టివల్ పనులు ఎలా అవుతున్నాయో అని కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ ఫస్ట్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను, అవన్నీ చూసేయండి. నచ్చితే మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ లైక్ షేర్ కూడా చేసేయండి. సో ఇలా నేనైతే సండే రోజు చాలా లేజీ లేజీగా లేచి మ్యాగీ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాము. ఎందుకంటే ఈరోజు Dmart వెళ్దాం అనేసి అయితే అనుకున్నాము. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి ఇంట్లో లేం కదా. సో అండ్ ఫెస్టివల్ కూడా వస్తుంది. సో కొన్ని సామాన్లు తీసుకోవాలని చెప్పేసి ఇలా వెళ్ళి ఈ ఎంత వన్ అవర్ కోసం వెళ్ళినా కూడా ఇలా బాబుకైతే డైపర్ వైప్స్ ఇవన్నీ పెట్టుకోవాలి కదా. సో అవన్నీ మదర్స్కి అర్థమైపోతాయి. అండ్ ఇంతకు నా ఛానల్లో ఎంతమంది మదర్స్ ఉన్నారో అవన్నీ అది కూడా నాకు కామెంట్ చేయండి. సో ఇలా అయితే మేము డే అనేది ఎలా వెళ్తుందో చూసేయండి వీడియోలో. ఇక్కడ అసలు షాకింగ్ ఏంటంటే నేను ఎంత క్రౌడ్ ఉంటుందో Dmartలో ఇంకా రోడ్ పైన అనుకున్నాను, ఎందుకంటే సండే కదా. బట్ చూసారు కదా రోడ్స్ చాలా చాలా ఖాళీగా ఉన్నాయి. ఇది ఓకే, బట్ Dmartలో ఎంత ఉంటారో అనుకున్నాను, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కదా. బట్ షాకింగ్ అంటే ఏంటంటే అసలు Dmartలో కూడా తక్కువ మందే ఉన్నారు. మేబీ మేము వెళ్ళిన టైం వలన ఏంటో తెలియదు కానీ అసలు నాకు ఎక్కువగా అయితే క్రౌడ్ అనిపించలేదు. అసలు మెయిన్గా Dmart వెళ్ళాలంటే టైమింగ్స్ అది చూసుకొని వెళ్తాం మేము, ఎందుకంటే బాబుతో ఎక్కువ క్రౌడ్ ఉంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి. సో అలా అలా ఫాస్ట్గా వెళ్ళాం. బట్ చూడగానే ఎక్కువ అయితే లేరు. బట్ కొంచెం హ్యాపీగానే అనిపించింది, కొంచెం ఫ్రీగా చేసుకోవచ్చు షాపింగ్ అని అయితే అనిపించింది. అండ్ నేను ఈ వీడియోలో ఇప్పుడు లేటెస్ట్గా రన్ అవుతున్న కలెక్షన్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో అయితే లైక్ పెట్టానన్నమాట. సో తప్పకుండా చూసేయండి ఫస్ట్ నుంచి ఎండ్ వరకు. నార్మల్గా రన్ అయ్యే ఆఫర్స్ కంటే ఇప్పుడు ప్రజెంట్గా ఎక్కడ అని చెప్పేసి అయితే పెట్టాను. ఇగో ఇవన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినాయి. నేను ఇదివరకు వెళ్ళినప్పుడైతే ఇవేం లేవు. అండ్ ఈ Dmart వచ్చేసి బెంగళూరులో, సో బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ. ఈ కడాయి అయితే చాలా బాగుంది. అసలు నేను ఇది తప్పకుండా తీసుకుంటాను. చూడ్డానికి కూడా స్టైలిష్గా అండ్ బరువు కూడా చాలా ఉంది. అండ్ అది బాగా నచ్చింది నాకు. అండ్ ఈ కడాయి వచ్చేసి మల్టీపర్పస్ కడాయి అనమాట. సో ఇది కూడా బాగుంది. సో అలా కొన్ని కొన్ని చాలా క్యూట్గా అండ్ చాలా బాగున్నాయి. సో చూసేయండి వీడియో అయితే మొత్తం.
సో నార్మల్ షాపింగ్ తీసుకోవడం ఒక హాఫ్ టైం అయితే, ఈ వీడియో షూట్ చేయడం అదంతా హాఫ్ టైం అయిపోయింది. సో మొత్తానికి చాలా టైం అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ ఇంకా చాలు ఇంకా చాలు అంటే ఓకేలే అనుకోని నేను ఎక్కువగా అయితే షూట్ చేయలేదు. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇలా మేము ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా చేసేసుకొని, అండ్ ఇంకొకటి Dmart వెళ్తే నేను తప్పకుండా ట్రై చేసేది ఈ పాప్కార్న్ ఇంకా సాఫ్టీ. నా అలాగే ఎంతమంది ఇది ఇష్టపడతారో నాకు కామెంట్స్లో చెప్పండి. సో ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ఇంకా ఇంటికి వెళ్ళి లంచ్ ప్రిపరేషన్ టైం కూడా అయిపోయింది కదా. ఇంకా బాబు అప్పటికి ఆకలి అన్నాడు. సో అలా ఇంకా వన్ అవర్లో కంప్లీట్గా హౌస్ క్లీనింగ్, కుకింగ్ అవన్నీ చేసేసి బాబుని పడుకోబెట్టేసిన తర్వాత మళ్ళీ ఆ సామాన్ అంతా సర్దడం అయిపోయింది అనమాట. అది అయిన తర్వాత ఇంకా అది అవగానే నేను ఇలా యూట్యూబ్ వీడియోస్ ఇవన్నీ చూస్తూ ఉంటాను అనమాట, ఎడిటింగ్ అదంతా కూడా. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ దాని తర్వాత బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే నేను ఇలా పెట్టగానే మీకు అలా వచ్చేస్తాయి వీడియోస్. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye bye.